నిబంధనల పేరుతో దివ్యాంగుల పింఛన్లు తొలగించడం దారుణమని దివ్యాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ఆగస్టిన్ పేర్కొన్నారు. 15,000 పెన్షన్ మంజూరు చేసినప్పటికీ అందరికీ అందడం లేదని అన్నారు. సదరన్ సర్టిఫికెట్ల పేరుతో దివ్యాంగులను వేధింపులకు గురిచేస్తున్నారని చెప్పారు. పారదర్శకంగా పెన్షన్లు ఇవ్వని పక్షంలో పోరాటం తప్పదని హెచ్చరించారు. గుంటూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో గురువారం మీడియాతో మాట్లాడారు.
డిజిగ్నేషన్. గుంటూరు జిల్లా దివ్యాంగుల విభాగం అధ్యక్షుడిని. ఈరోజు ప్రెస్ మీట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా గత 14 నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాల్లో భాగంగా ఈరోజు కూటమి ప్రభుత్వం దివ్యాంగులను కూడా మోసం చేయుటకు ఒక పెద్ద పన్నాగం జరిగింది. గత వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దివ్యాంగులపై ఎంతో కఠినమైన నిర్ణయం తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి మా యొక్క దివ్యాంగుల బాధలు తెలియజేయుటకు ఈ యొక్క ప్రెస్ మీట్ని పెట్టి ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది దివ్యాంగులు అర్హత కలిగి కూడా ఎంతోమందికి పెన్షన్స్ తీసివేస్తున్నట్లు నోటీసులు ఇవ్వటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులు మొట్టమొదటగా చాలా సంతోషపడ్డారు. మొన్న ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ దివ్యాంగులకు పెన్షన్ డబల్ చేస్తాము, 6,000 3,000ని 6,000 చేస్తాము, 100% ఉన్న వాళ్ళకి 15,000 చేస్తాం అనగానే దివ్యాంగులు సంతోషపడి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి ఉన్నారు. కానీ ఈరోజు చూస్తే రాగానే 6,000 ఇచ్చింది సంతోషం, 15,000 ఇచ్చింది సంతోషం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ మా దివ్యాంగులు దాన్ని పసిగట్టలేకపోయి ఉన్నారు. ఆ కొద్ది రోజులు పోగానే పెన్షన్ ఈ యొక్క సదరు సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ అని పెట్టి దివ్యాంగుల్లో ఎంతో మందిని మానసికంగా గురి చేసి ఉంది. ముఖ్యంగా ఇక్కడ 100% ఉన్న వాళ్ళ ఇళ్ళకి గవర్నమెంట్ డాక్టర్స్ కాకుండా ప్రైవేట్ డాక్టర్లను ఇళ్లకు పంపించి వాళ్ళ చేత సర్వే చేపించి వాళ్ళలో అనేక మంది పెన్షన్స్ తీసివేసి ఉంది. కొంతమందికి 15,000ని 6,000 చేసి ఉంది. అదేవిధంగా కొంతమందిని అయితే
నా పేరు దాసరి గణేష్ బాబు. నేను వన్ టౌన్ దివ్యాంగుల విభాగంలో ఇన్ఛార్జిగా కొత్తగా తీసుకున్నాను నేను. మరి వికలాంగుల సమస్యలపై మేము అనేక రకాలుగా గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇచ్చున్నాము. మాపై కక్ష సాధింపు చర్యలు చేసే పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దివ్యాంగుల మీద కూడా ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే వాళ్ళు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారో అనేది అర్థం చేసుకోవాలి ఒక్కసారి. వైసీపీ పార్టీ గత గవర్నమెంట్లో ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించి గుర్తించి మాకు అనేక రకాలుగా మా ఇంటి దాకా తీసుకొచ్చి మా సంబంధించిన పథకాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యలు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. కనుక మా యందు దయుంచి సానుభూతి పరంగా ప్రేమపూర్వక మమ్మల్ని గుర్తించి మా వికలాంగులందరికీ కూడా తీసివేసినటువంటి 1,20,000 దాదాపు చిల్లర వికలాంగుల పెన్షన్లు తొలగించడం జరిగింది. 1,60,000 దాకా జరిగింది. కనుక